నాకు అన్నయ్య కొడుకు, చిన్నప్పటి నుండి మా చేతుల మీదే పెరిగాడు. మేము ఆడు ఇంటర్మీడియట్ అయ్యింది. అయిన తర్వాత ఆర్మీ రిక్రూట్మెంట్ వస్తే దానికి సెలెక్ట్ అయ్యాడు. దాని వెంటనే అలా పోస్టింగ్ వచ్చింది.
రెండు వేల మూడులో
అలాగా రెండు వేల మూడులో పోస్టింగ్ వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వీసులో ఉన్నాడు.
దేశ దేశ
దేశ సేవ కొరకే ఈ సర్వీసు నేను కరెక్ట్గా చేస్తాను, నిజాయితీగా వెళ్తాను అనే ఉద్దేశంతో ముందుకు సాగాడు. ఇప్పటి వరకు బాగానే ఉన్నాం. అనుకోకుండా మాకు ఈ వార్త వినవలసి వచ్చింది. నిన్న మధ్యాహ్నం మాకు తెలిసింది. పిల్లలు, చిన్నపిల్లలు, భార్యకు భార్య, ఇద్దరు అమ్మాయిలు, చిన్నపిల్లలు, వాళ్ళకి ఇబ్బంది. మాకు తీరని లోటు ఈ చనిపోవడం అనేది మా కుటుంబానికి తీరని లోటు. ఇది ఎప్పటికీ మరవలేని వార్త ఇది. దీనికి మేము చాలా బాధపడుతున్నాం.
సర్వీస్
ఉండ
రెండు వేల ఏడు మార్చిలో రిటైర్మెంట్.
రెండు వేల ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు మార్చిలో రిటైర్మెంట్ అవుతుంది.
ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు.
ఈలోగా ఈ దుర్ఘటన జరిగింది.
శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం చట్లతాండ్ర గ్రామ పంచాయతీ. నా పేరు పంగా సిరినాయుడు, సర్పంచ్. ఈరోజు మా గ్రామస్తులమంతా పడుకొని లేచేసరికి ఈ విషాద వార్తను వినవలసి వచ్చింది. ఫస్ట్ పడుకొని ఫోన్ పట్టుకొని బయటకు వస్తే ఫోన్ వచ్చింది, మీ ఊరు నుంచి ఆర్మీ కుర్రాడు డొక్క రాజేష్ అనే కుర్రాడు చనిపోయాడు అని ఫోన్ వస్తే షాక్ అయ్యాను అయ్యాను కానీ ఎవరికి చెప్పలేదు. అలాగే బ్రష్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి వచ్చాను. అప్పుడు కూడా వీళ్ళ ఇంటి దగ్గర మన కన్ఫర్మేషన్ లేకుండా చెప్పకూడదని చెప్పేసి తెలియచేయలేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆరున్నర కల్లా ఆరున్నర పాతకు వేడికల్లా వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ అమ్మగారికి డిపార్ట్మెంట్ నుండి ఫోన్ వచ్చింది, మీ బాబు చనిపోయాడని చెప్పేసి. అప్పుడే ఆమె కుప్పకూలిపోయింది అక్కడని. తర్వాత నేను ఊళ్ళో ఇలాగా చెప్ చెప్పిన వెంటనే అందరూ వచ్చి విచారం వ్యక్తం చేశారు. కుర్రోళ్ళు అయితే బోరుని ఏడ్చారు వాళ్ళ కొలీగ్స్ అంతా. అబ్బాయి చాలా మంచోడు. రెండు వేల పద్దెనిమిదిలో ఉద్యోగంలో చేరాడు. ఇప్పటికి సుమారుగా ఆరు సంవత్సరాలు అవుతుంది. అయితే వాళ్ళది నిరుపేద కుటుంబం, గొర్రెలు కాపర్లు, కనీసం మంచి ఇల్లు కూడా లేదు. ఈ నెక్స్ట్ ఇయర్ ఇల్లు కట్టుకొని పెళ్లి చేసుకోమనే ఉద్దేశంతో అబ్బాయి ఉన్నాడు.
ఇప్పటికీ బాధపడ్డ విషయం ఏంటంటే, వాడికి వచ్చే జీతంలో కొంత భాగాన్ని పిల్లలకు, అంటే వాళ్ళ కొలీగ్స్ పేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకి సహాయం చేసి చదివించేవాడు. ఆ ఉద్దేశంతో పిల్లలందరూ కూడా చాలా బాధపడ్డారు. కాబట్టి ఆ కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా మా గ్రామం నుంచి కోరుకుంటున్నాం.
మా బ్రదర్ పేరు ఎస్ జగదీశ్వరరావు, ఫాదర్ పేరు ఎస్ మల్లేశ్వరరావు. దేశం గురించి రెండు వేల మూడులో మార్చి పదిహేను భర్తీ అయ్యాడు మా బ్రదరు.
మూడు
ఇప్పుడు వరకు దేశం గురించి కాపాడాలని, దేశంని కలకట్టుకోవాలని బాగా ఇప్పుడు వరకు సర్వీస్ చేశాడు. ఇప్పుడు అస అకస్మాత్తుగా ఈ ఘటన జరిగింది. ఈ ఘటన వల్ల మాకు నిన్న ఉదయం మార్నింగ్ నైన్ థర్టీకి నాకు ఫోన్ ఫోన్ కాల్ వచ్చింది.
మా కుటుంబం
జమ్మూ కాకినాడ అక్కడి నుంచి వచ్చి, ఇలాగ మీ బ్రదరు ఫైరింగ్లో ఈ ఈ స్థితి జరిగింది, దీనివల్ల మీ బ్రదరు హాస్పిటల్కి అయితే ఈ గంట ఒక వన్ అవర్ తర్వాత మీకు కాల్ చేసి మళ్ళీ చెప్తామన్నారు. మళ్ళీ వన్ అవర్ తర్వాత కాల్ చేసి చెప్పిన తర్వాత చనిపోయారని చెప్పారు. ఈ విషయం తెలగానే మాకు కొంచెం చాలా బాధగా అనిపించింది. అప్పుడు కూడా మేము నమ్మలేకపోయాము, ఎందుకు ఈ ఘటన ఇలా జరిగిందని. సరేలే, నేను జాబ్ చేస్తుంటే కూడా దేశం గురించి ఇన్ని కష్టాలు ఇన్ని సేవలు చేశాడు కాబట్టి ఇప్పుడు మనము ఏదైనా దేశం కాపాడుకోవాలంటే ఏదైనా చేయాలని ఒక నిర్ణయం మేము అలాగే ఊరుకొని అలా నిర్ణయం తీసుకున్నాం. దానివల్ల నేను సర్వీస్ చేస్తాను కాబట్టి నాకు ఆ దేశం గురించి ఎలాగ కాపాడాలి, ఎలా డ్యూటీలు చేయాలి అవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను దానిలో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం కొంచెం బాధగా ఉంది.
నేను చేస్తాను.
కానీ మరి బాధ ఉన్నా లేకపోయినా దేశం కాపాడాలి కాబట్టి మేము దేశం కోసమే రక్షణ చేయించుకోవాలని మేము ఆ నిర్ణయం. ఇప్పుడు కూడా నేను డ్యూటీలో వన్ అండ్ హాఫ్ నా సర్వీస్ ఉంది. ఆ సర్వీస్ ఉన్నప్పుడు కూడా నేను నీ దేశంని కాపాడాలి, ఎప్పుడు రిటైర్మెంట్ అయితే అప్పుడు నేను అక్కడితో సమాప్తం చేసుకొని నేను దేశంని కాపాడించి నేను బయటికి ఇంటికి వచ్చి నా ఫ్యామిలీ పిల్లలతో అందరితో సమశుద్ధంగా ఉండి అందరూ కలిసిమెలిసి ఉండాలని మేము ఇప్పుడు కూడా మా ఫ్యామిలీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.